సరే, కంక కంకణాల.
ఆవాస కమిటీ సభ్యులు ప్లస్ ఆర్ఎస్ఎస్ సంబంధించిన విభాగ బాధ్యులు. అదేవిధంగా కైలాసం గారు ఆవాస సహకోశాధికారిగా వ్యవహరిస్తారు. ఇంతకుముందు జయ మేడం జయ మేడం గారు ఆవాస ఆత్మీయులు.
మన మీ అందరు మాకు ఒకటి తెలిసి ఏంటంటే, వాల్మీకి ఆవాసం దాకా వచ్చిండ్రంటే మీరు కొంత సంస్కారవంతులే, మీకుంది బై బర్త్. లేకుంటే ఈ వైపు రారు కొద్దిగా తెలిసి, అబ్బో అక్కడ స్ట్రిక్ట్ ఉంటుంది, అక్కడ పద్ధతిగా ఉంటుంది, మీరంతా ఇష్టమై వచ్చిండ్రని నేను అనుకుంటున్నాను. ఆ సంస్కారం ఇక్కడ మనం పూర్తిగా ఇంకా మీరు నేర్చుకుంటూ మీ చుట్టుపక్కల సమాజాన్ని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తారనే చిన్న ఆశ దీని నిర్వాహకులది. మీకు సబ్జెక్టు రావాలి, ఇటు ఇది డెవలప్ అవ్వాలి. మేము ఒక ఒక కొటేషన్ పెట్టినాం చూడండి. ప్రాంతాల్లో పెరిగినప్పటికీ మాతోని సత్సంబంధాలు కలిగిన, అంటే సంఘంతోని సత్సంబంధాలు కలిగిన వాళ్ళు గొప్ప గొప్ప ఉద్యోగ అవకాశాలు సాధించాలి. మీరే యువత. కార్యక్రమాలు విస్తరించాలి, ప్రపంచమంతా విస్తరించాలి, ఎక్కడ ఎంత వీలైతే అంత సేవా కార్యక్రమాలు చేయాలని పెద్దల ఆలోచన మేరకు చేస్తున్నాం. ఇప్పటికీ ఇప్పుడు మీ కంప్యూటర్ శిక్షణ అనేది ఒక ప్రాజెక్ట్ కిందకి మేము లెక్క తీసుకుంటాం, వాల్మీకి ఆవాసం నడుపుతుంది ఒక ప్రాజెక్ట్ కిందకి లెక్క తీసుకుంటాం. ఇట్లా ప్రపంచమంతా లక్ష యాభై వేల ప్రాజెక్టులు నడుస్తున్నాయి ఇవాళ. Not only India, world మొత్తం ఉంటుంది. ప్రపంచం అంతటా కలిసి లక్ష యాభై వేల ఇలాంటి సేవా కార్యక్రమాలు నడిపిస్తున్నాం. అందులో ఇదొకటి. అటు విద్యార్థులు ఉండంగా ఇదొకటి ఆలోచన చేసినాం. మొన్న సెలవులలో స్పెషల్గా విద్యార్థుల కోసం ఆలోచన చేసినాం. సెలవులు ఉంటాయి కాబట్టి టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ ఇట్లా ఎవరున్నారు సరే అని ఆలోచన చేసినాం.
మరి ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి సేవాభారతి సంస్థ గురించి కొంత ప్రాథమికమైన ప్రాథమికమైనటువంటి అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరి బాబాసాహెబ్ దేవరస్ గారు అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ చాలకులు వారు సమాజంలో మరి అనేక రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. పేదవారు కావచ్చు, లేదా పీడిత వర్గానికి సంబంధించినటువంటి వారు కావచ్చు, లేదా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఏదైతే అంటరానితనం మహమ్మారి కారణంగా మరి సభ్య సమాజం కలవకుండా దూరంగా వెలివేసినటువంటి సమాజం, వీళ్ళందరి దగ్గరకు కూడా మనం చేరుకోవాలి, వాళ్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలని మనం నిర్వహించాలి అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వారు సేవాభారతిని వారు స్థాపించారు. వారి ఆధ్వర్యంలో సేవాభారతిని స్థాపించడం జరిగింది. చిన్న మొక్కగా నాటినటువంటి సేవాభారతి సంస్థ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు చూస్తే ఒక వటవృక్షంలాగా అది మారిపోయి మరి భారతదేశం వ్యాప్తంగా ప్రతి మూల మూలలకు, కొండ కోనల్లో కూడా అనేక రకాలైనటువంటి, ఇందాక మదన్జీ గారు చెప్పినట్టు దాదాపు లక్షా ఎనభై వేల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఇంత పొడవు చీటీ రాస్తారు, టోటల్ డైరెక్ట్ చేస్తారు. ఇప్పటి పిల్లలకి ఎవరికి చేయరాదు క్యాలిక్యులేటర్ లేకుండా, అలాగే కంప్యూటర్ లేకుండా ఇప్పటి ఏం లేదు. ఒక ముప్పై ఏళ్ళ కిందట బ్యాంకులలో కంప్యూటర్ పెట్టాలంటే స్ట్రైక్ చేసిర్రు, కంప్యూటర్లు వస్తే మా ఉద్యోగాలు పోతాయని. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా ఏ బ్యాంకు పని చేయలేదు, ఒక నిమిషం కూడా, ఒక నిమిషం కూడా పని చేయలేదు. మనం ఎదుగుదలకు కాలంతో పాటు మారాలి. ఇప్పుడు కంప్యూటర్ లేకుండా మీరు అన్న, మీకు ఇంకొక విషయం చెప్పనా, డాక్టర్లకు కూడా కంప్యూటర్లు పోటీ అయిపోయినాయి. ఎగ్జాంపుల్ చెప్తాను, మా అబ్బాయికి మొన్న ఒక ప్రాబ్లం వచ్చింది, నాలుగు టెస్టులు రాశారు. బయటకు వచ్చినాక మా వాడు ఏ మందులు రాస్తారో ఇచ్చిండు. డాక్టర్ దగ్గరికి పోతే అదే రాసిండు. నీ దగ్గర అంటే చాట్ జీపీటీలో అప్లోడ్ చేసినా రెండు నిమిషాల రిపోర్ట్ వచ్చింది. అంటే ఎంత పెరిగింది అంటే కంప్యూటర్తోని అనుబంధం అందరికీ అంత పెరిగింది. ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే జీవితంలో అందరికీ అవసరం ఉన్న ప్రోగ్రామ్ను వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. రియల్లీ చాలా గ్రేట్.